Hello అండి, welcome to Deepika's home kitchen. ఈ వీడియోలో మనము mutton masala చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ mutton masala gravy చపాతీల్లో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మరి అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను చూపిస్తూ వస్తున్న మసాలాలు చెక్క, యాలకులు, రాతి పువ్వు, జీడిపప్పు, బగారా ఆకు, గసగసాలు, అదేవిధంగా లవంగాలు, దాల్చిన చెక్క వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలండి. అదే కళాయిలో యాభై గ్రాముల నూనె తీసుకొని రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. అదేనండి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా తయారు చేసుకొని ఇంకో గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి రెండు టమాటాలు వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చి తీసి స్కిన్ అంతా రిమూవ్ చేసి మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోకి వేయించిన మసాలాలు, వేయించిన ఉల్లిపాయలు, ఒక చిన్న గిన్నెడు పెరుగు తీసుకోవాలండి. కొన్ని వాటర్ కలిపి మెత్తగా పేస్ట్ లాగా చేసి ఈ పేస్ట్ని అంతా పక్కన పెట్టుకోవాలి. విధంగా చాలా మెత్తగా ఉండాలండి పేస్ట్. అదే కళాయిలోకి ఇంకొంచెం నూనె యాడ్ చేసి బగారా ఆకు, చెక్క, లవంగాలు, ఒక యాలుక, ఒక స్టార్ పువ్వు వేసి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు వేసి దోరగా మగ్గనివ్వాలండి. కొంచెం ఉల్లిపాయ మెత్తపడిన తర్వాత అరకిలో mutton వేసానండి నేను ఇక్కడ. దాంట్లోకి ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గ ఉప్పు వేసి హై ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు మూడు నిమిషాల పాటు మటన్ని వేయించాలండి. ఇలా అయినట్లయితే నీసు నీరంతా బయటకు వెళ్ళిపోతుంది. దాంట్లోకి కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడుము వేయాలండి. మన రుచికి తగ్గట్లు వీటిని మనము మార్చుకోవచ్చు, ఎక్కువ కానీ తక్కువ కానీ వేయచ్చండి. దీన్ని ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించాలండి. ఒకవేళ మసాలా మాడుతుంది అనుకుంటే మధ్యలో మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒక చిన్న టీ గ్లాస్ అంత నీళ్ళు యాడ్ చేసినట్లయితే మసాలాలు ఏవి మాడకుండా చక్కగా ముక్కకు పడతాయండి ఉడికేటప్పుడు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించారు తర్వాత మసాలాలన్నీ చక్కగా మగ్గి నూనె ఇలా బయటికి తేలుతుందండి. దాంట్లోకి మనము తయారు చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ కూడా వేసి ఒకసారి చక్కగా కలిపిన తర్వాత మూత పెట్టి ఉడికించాలండి. మసాలాల్లోంచి కూడా చక్కగా నూనె అంతా బయటకి తేలే వరకు ఉడకనివ్వాలి. ఒక ఐదారు నిమిషాల తర్వాత చూసారుగా మసాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు mutton కాబట్టి mutton లేతదో ముదురుదో మనకు తెలుస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా నీళ్లు యాడ్ చేసుకొని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికించినట్లయితే కూర చక్కగా ఉడికిపోతుందండి. ఆఖరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని కూరని స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే mutton masala curry రెడీ అయిపోతుంది. ఇది అన్నంలో కానీ లేదంటే చపాతీల్లోకి, గారెలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గ్రేవీ రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.